నమస్తే, welcome to S8 news. మాదిగల వర్గీకరణ జనాభా దామాషా ప్రకారం చేయాలని డిమాండ్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాదిగల, మాలల సంఖ్యలు వేర్వేరుగా ఉండటంతో ప్రత్యేక తెలంగాణ ఏర్పడ్డ తరువాత చాలా మార్పులు ఉత్పన్నమయ్యాయని మాదిగల JAC state working president Govindarao అన్నారు. జిల్లాల వారీగా ఉద్యోగ నియామకాల విషయంలో ఒక ప్రాతిపదికన మాదిగల వర్గీకరణ జరగాలని తెలిపారు. సూర్యాపేటలో సెప్టెంబర్ 19 నుండి 30 వరకు వర్గీకరణ గురించి జరిగిన అభిప్రాయ సేకరణ చాలా నిష్పక్షపాతంగా జరిగిందని వారు తెలిపారు.
కొండమీది గోవిందరావు, తెలంగాణ మాదిగ జేఏసీ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ను. ముందుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ మేధావులకు, ఉద్యమకారులకు, సామాజిక ఉద్యమ నేతలకి, మాదిగ సోదరులకు అందరికి కూడా నా చిన్న విజ్ఞప్తి. మిత్రులారా, ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ అనేది గత 30 సంవత్సరాలుగా మన ఆత్మగౌరవ పోరాటం. ఈ పోరాటంలో దాదాపుగా మనం చేయాల్సినంత చేసినాము. చివరికి సుప్రీంకోర్టు, భారత అత్యున్నత న్యాయస్థానం మనకు సూచన చేసింది. మాదిగలు వాస్తవానికి కొంత వెనుకబడతనానికి గురవుతున్నమాట వాస్తవాన్ని గ్రహించి ఆయా రాష్ట్రాల్లో మీరు ఆ ఎస్సీ వర్గీకరణ చేసుకుని అమలు పరచుకోవచ్చు అనేటువంటి ఒక తీర్పును వెలువరించడం జరిగింది. సో అయితే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు వర్గీకరణ జరిగిన మాట మనందరికీ తెలిసిన విషయమే. దాంట్లో ఏబిసిడి అనే దాంట్లో ఏ కేటగిరీ కింద 1 శాతాన్ని, బి కేటగిరీ కింద 7 శాతాన్ని, సి కేటగిరీ కింద 6 శాతాన్ని, డి కేటగిరీ కింద 1 శాతాన్ని విభజిస్తూ మనం చేసిన మాట వాస్తవం. కొంతకాలం మనం దాన్ని అనుభవించాం. అయితే ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో నూటికి 75%, 80% పైగా ఉన్నటువంటి మాదిగలం చేస్తున్న డిమాండ్ ఏంటంటే, 2024 లెక్కల ప్రకారంగా, 2014, 2024 లెక్కల జనాభా లెక్కల ప్రకారంగానే, రీసెంట్గా మీరు తీసుకున్నటువంటి ఏ లెక్కల ప్రకారంగా అయినా కానీ జిల్లాని యూనిట్గా తీసుకొని ఆ జిల్లాలో ఎవరు ఎంత ఉంటే అంత శాతాన్ని నిర్ధారిస్తూ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మన చట్టం చేస్తామని హామీ ఇచ్చారు కనుక గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మా మాదిగ జాతి విన్నపం ఏంటంటే, జనాభాలో మేము ఎక్కువ శాతం ఉన్నాం అన్నటువంటిది తమకు విన్నవిస్తా ఉన్నాం. అది ఎంత ఉన్నాం అనేది మీకున్న సెన్సస్ ప్రకారంగా తీసుకొని వాస్తవ పరిస్థితుల్లో దాన్ని నిర్ధారణ చేసి ఆ పర్సంటేజ్ ప్రకారంగానే మేము ఏమని చెప్పేసి అంటున్నాం. గత 10 సంవత్సరాలుగా మాదిగ జేఏసీ తెలంగాణ రాష్ట్రంలో 12% రిజర్వేషన్ కల్పిస్తూ మాదిగలకు ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ జరగాలని చెప్పి ఢిల్లీలో జంతర్ మంతర్ వేదికగా మరి రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులకు, పార్లమెంట్ సభ్యులకు కూడా మేము విన్నవించడం జరిగింది. సరే, ఎట్టకేలకి అవకాశం వచ్చింది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇలా మాదిగలు ఎంత శాతం ఉన్నారో తెలంగాణ రాష్ట్రంలో జనాభా తమాషా ప్రకారం వాళ్ళకంత న్యాయం జరగాలని చెప్పేసి అని మేము కోరుతా ఉన్నాం. ఆ దిశగా మీరు అడుగులు వేసి మీరు అన్న ప్రకారంగానే జనాభాలో ఎవరెంత ఉంటే అంత చేయాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. దానిలో భాగంగానే ఈ నెల 19వ తారీఖు నుంచి ఉమ్మడి జిల్లాల్లో కాకుండా మొత్తం 33 జిల్లాలలో మాదిగల మేల్కొల్పు యాత్ర అనేది డాక్టర్ పిడమర్తి రవి గారి నాయకత్వంలో మాదిగ జేఏసీ మరి మాదిగ వాళ్ళకి వెళ్ళి మరి రిజర్వేషన్ వచ్చింది, దీన్ని అట్లా అమలు పరచుకోవాలి. మరి తెలంగాణలో రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాదిగలం మరి 7%, 6%, 1%, 1% ఆ పాత పద్ధతిలోనే ఈ రిజర్వేషన్ చట్టబద్ధత కల్పిస్తే మాదిగలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి మీ జనాభా తమాషా ప్రకారంగా మాకు వర్గీకరణ చేసి మాకు న్యాయం చేయాలని చెప్పేసి అని 33 జిల్లాలు తిరిగినాం. అన్ని మాదిగ వాళ్ళల్లో మేల్కొల్పు యాత్రను పెట్టినాం. మేల్కొల్పు యాత్ర ఏంటంటే సుప్రీంకోర్టు ఇచ్చింది, కానీ దాన్ని అమలు చేసే పద్ధతులలో ఉన్నటువంటి విధానాలని మన జాతి మొత్తం కూడా దీన్ని గమనించాలని కోరుతా ఉన్నాం. ఏం గమనించాలని చెప్పేసి అంటే గతంలో ఉన్నటువంటి రిజర్వేషన్ ప్రకారం ఏదైతే చేసిర్రో దాని ప్రకారం పోతే అన్యాయం జరుగుతుందనేటువంటి మన ప్రధాన డిమాండ్. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సెన్సస్ ప్రకారంగా ఇప్పుడు కొత్తగా మీరు చేసే జనాభా లెక్కల ప్రకారం ఇప్పుడు చేయండి జనాభా లెక్కలు, ఇప్పుడు బీసీ రిజర్వేషన్ మరి బీసీ వర్గీకరణ కులగణన చేస్తా అని చెప్పేసి అని ప్రభుత్వం దీనికి ముందడుగు వేసింది. కాబట్టి అదేవిధంగా జనగణన మాది కూడా చేయండి, మాదిగల ఎంత ఉంటే అంత శాతం వేయాలని కోరుతా ఉన్నాం ప్రభుత్వాన్ని. దయచేసి ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారు కానీ ఇతర సామాజిక ఉద్యమకారులు ఎవరున్నా కానీ ఈ డిమాండ్కి మీరు అంతా కూడా సహకరించి 12%గా రాష్ట్ర వ్యాప్తంగా 12% ఇవ్వండి. జిల్లా యూనిట్గా తీసుకొని జనాభా ఎంత ఉంటే మాదిగలకి, మాదిగ ఉపకులాలకి అంతే మీరు వర్గీకరణ చేసి ఈ చట్టాన్ని మీరు అమలు పరచాలని చెప్పేసి అని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మేము విన్నవిస్తాము.